హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నాన్ వెజ్ తినేస్తున్నామండి. ఎందుకంటే ఇదంతా మా సాయి చేసిన పని. ఎలా అంటే వాడికి ముస్లిమ్స్ది వాళ్ళ ఫ్రెండ్ ఉన్నాడనమాట. చక్కగా ఫంక్షన్ తగిలింది ఈరోజు. ఇంకా ఫంక్షన్లు అంటే ఇంకెన్ని రకాలు ఉంటాయి తెలుసు కదా మీ అందరికీ. ఇంకా అవన్నీ తినాలి అంటే బతిమలాడేసి నన్ను అయితే మాకు కూడా చికెన్ తీసుకొచ్చి ఇదిగో ఇలా వండేసాడు చూడండి. ఇప్పుడు దోశలు అయ్యమ్మ అని చెప్పేసి ఇదిగో ఎంత బాగా వండాడో చూడండి గ్రేవీ. సరే నిన్నటి వరకు పూజలు అయితే అయిపోయినాయి కదా అని చెప్పేసి నేను కూడా సైలెంట్గా ఊరుకున్నాను. ఇంకా ఏ డే అయినా తినడానికి రెడీ అయిపోతున్నాం మేమైతే ఇప్పుడు. ఇక ఇక్కడ అయితే దోశలు అయితే వేసేస్తున్నాను చక్కగా. ఇదిగోండి చికెను దోశ చూసారా ఎలా ఉన్నాయి? కూర అయితే అదిరిపోయింది కదా. ఇప్పుడు ఎలా ఉంది టేస్ట్ అనేది చెప్తాను. నేను చపాతీల్లోనూ అట్లా తిన్నాను కానీ దోశలో తినడం అయితే ఫస్ట్ టైం అండి చికెను. అంతేగా సూపర్ ఉంది, చాలా బాగుందండి. కూర అదిరిపోయింది. మనకి దోశల్లో అది చట్నీ ఎంత బాగుంటే దోశలు తినగలుగుతామో అలాగే కూర అదిరిపోయింది అనమాట, చాలా బాగుంది.
ఎలా ఉందమ్మా చికెన్ కర్రీ దోశలు?
సూపర్ సాయి, అదిరింది, బాగా చేసావమ్మా, డౌట్ ఏం లేదు అందులో. కూర అయితే అదిరిపోయిందండి సూపర్గా. ఇగో కూర్చోబెట్టి అట్లు కూడా వేసేస్తున్నాడు. అది కూడా తీసిన తీయడం వరకే, మళ్ళీ వేయటం నాది బాధ్యత రాదు ఆడికి. బాగుంది గ్రేవీ అది కూడా, కూర చాలా బాగా చేశాడు. ఇందుకు ఇప్పుడు అది వెళ్ళి అక్కడ కుమ్మేస్తాడు అనమాట ఎన్నో రకాలు కదా సాయి.
ఉమ్.
ఆ ఫీ అది పోగొట్టకుండా ఉండడం కోసం మా చేత చికెన్ తినిపించేసాడు శుభ్రంగా. మేము కూడా ఇష్టం అయిపోతుందండి, రెడీ అయిపోతున్నాను తినడానికి.